వీళ్ళు ఇందాకు
Praveen చేతులు కడుక్కో తీసి, నువ్వు ఫ్రీగా ఉండి దాసరం గట్ట.
ఫ్రీగా ఉండను. పప్పనం ఎప్పుడు పెడుతున్నావు?
ఇంకా పప్పన్నం ఇంకా ఆలోచించలేదన్న.
పప్పన్నం ఏంది?
ఇప్పుడు ఫైమా.
ఏంది ఫైమా?
అరే లేదా జబర్దస్త్లో ఫైమా చేస్తుంది కదా, హైమానా ఫైమానా?
ఫైమా.
హైమా ఫైమా ఫైమా.
ఫైమా. ఫైమా.
నువ్వు కన్ను చేయకరా, నేను ఫైమానే అన్నాను.
ఫైమా.
నువ్వు హైమా అంటే నాకు హైమా అనిపిస్తుంది. నాకు ఫైమా వీళ్ళతో లవ్లో ఉన్నారు ఇప్పుడు.
లే ఫైమా. ఫైమా.
ఫైమా అనే అమ్మాయితో లవ్లో ఉన్నావు నువ్వు.
ఆ!
నీదెంత ఏజ్?
నాది 22 అన్న.
22. ఓ
ఏ లవ్ చేయడానికి ఏజ్ ఎందుకు నీకు? వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు, మ్యారేజ్ కూడా చేసుకుంటారు. వాళ్ళు ఇప్పుడు ఏజ్ అడిగి చెడగొడతావు వాళ్ళను.
కాదు, ఎందుకు తొందరపడుతున్నావు పెళ్ళికి అని చెప్పి నా ఉద్దేశం.
నేనేం తొందర పడలేదు. మీరే అన్నారు పప్పన్నం ఎప్పుడు పెడతారని.
ఆల్రెడీ మొన్న టీవీలో చూసినా కదా మీ ఇద్దరిది.
ఆ!
మరి ఇక మీరు ఆ డైరెక్ట్ ఒప్పేసుకున్నాక మా పప్పనం కొంచెం ఎవరన్నా అడిగి అడుగుతారు కదా.
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇంత తొందరగా లవ్ అఫేర్లో పడ్డావు, ఓకే, లవ్ తప్పదు తప్పదు పడ్డావు, పెళ్లి చేసుకోవడం అంత తొందరగా వద్దు అని చెప్పి నా ఉద్దేశం.
అంటే పెళ్లి నేను ఇప్పుడు తొందరగా ఏం చేసుకోనన్న.
నీకు దండం.
Okay, very good.
ఆ! తొందరగా ఏం చేయను.
పెళ్లి చేసుకుని బాగుపడ్డాడు ఎవడు లేడు.
అదే అన్న.
సో
అంటే మిమ్మల్ని చూస్తే అర్థమైపోయింది.
వీలైనంత వరకు లేట్ చేసుకో, బాగా సంపాదించు, ముందు డబ్బులు బాగా సంపాదించు, బాగా సెటిల్ అవ్వు, ఆ తర్వాత పెళ్లి చేసుకొని బర్బాదు చేసుకో మొత్తం అంతా.
ఓకే అన్న. ఓకే. సరే అన్న.
యా ఇప్పుడు
అదే Praveen, నువ్వు ఇంతకు పుట్టి పెరిగింది ఎక్కడ?
మాది వరంగల్ అన్న.
ఓకే,
వరంగల్ డిస్టిక్. అక్కడ వరంగల్ నుంచి మైబాద్ తెలుసు కదన్న మీకు?
అవును.
అక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్స్ శ్రీరామగిరి వెంకటాపురం మా విలేజ్. నేను అక్కడనే పుట్టి పెరిగింది.
చదువుకుంది?
చదువుకుంది రాజుల కొత్తపల్లి. రాజుల కొత్తపల్లి పక్క ఊరు, నడుచుకుంటూ పోయి చదువుకునేది.
ఎంతవరకు చదువుకున్నావు?
నేనన్నా? నేను నిజంగా చెప్పాలంటే 10th complete చేసిన. కంప్లీట్ చేసిన తర్వాత మా నాయన అన్నాడు, "అరే! మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?" అంటే నేనన్నా, నాకు ఈ డిగ్రీలు, పీజీలు అయన్నీ నాకు సెట్ కావు బాపు. నీకు వీలైతే నన్ను తీసుకుపోయి హైదరాబాద్‌లో తోలురా. నేను ఇండస్ట్రీలో ట్రై చేత్తా. ఒకవేళ నాకు అందులో వచ్చిందనుకో ఆడనే ఉంటా. ఒకవేళ రాకపోతే అక్కడ వేరే ఏదైనా వర్క్ చూసుకొని ఆడనే ఉంటా కానీ నాకు ఇయంతా సెట్ కాదు బాపు అని చెప్పిన. మా నాన్న నన్ను 2018లో తీసుకొచ్చి హైదరాబాద్‌లో వదిలిండన్న.
ఆయన వచ్చి వదిలిండా?
ఆయనొచ్చి తోలిపోయిండు.
ఓకే ఓకే.
దేవుని దయ వల్లే అప్పుడు ఏందంటే మన పటాస్ ఆడిషన్స్ జరిగినాయి. మన రామానాయుడు స్టూడియోలో.
లే ఆడికి మళ్ళీ ఆడికి తర్వాత వద్దాం మనం.
ఆ!
మీ నాయన నేను దింపేసి వెళ్ళిపోయిండు హైదరాబాద్లో, నేను ఎక్కడ దింపిండు?
ఆ! దింపేసి వెళ్ళిపోయిండు. హైదరాబాద్‌లో ఇప్పుడు నార్మల్‌గా ఎక్కడైనా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్‌లో దింపితే ఆ నుంచెల్లి నేను నాకు తెలిసిన ఒక వేరే వ్యక్తితోటి మన హిమాయత్ నగర్ ట్యాంక్ బండ్ హిమాయత్ నగర్ ఉంది.
అవును.
హిమాయత్ నగర్‌కొచ్చి అక్కడ బాలాజీ హాస్టల్ ఉండే. అలా ఉన్నా. అలా ఉన్నా అంటే తొందరగా ఆడిషన్ అనేది రాలే. ఒక 3 నెలలు అందులోనే ఉన్నా. ఉండి ఇక ట్రై చేద్దాం. మా నాన్న కొన్ని డబ్బులు ఇచ్చిండు. ఆ డబ్బులు పట్టుకొని ఇక పలానా కాడ సినిమా వాళ్ళు ఉన్నారు. పలానా కాడ ఈ షూటింగ్ జరుగుతుంది. ఆడ ఈడ అంటే తిరగడం స్టార్ట్ చేసిన.
ఎంత ఇచ్చిండు పైసలు?
5,000 ఇచ్చిండే.
అబ్బా, 5 ఎన్ని ఏళ్ళ కిందట ఇది?
5,000 జేబులో పెట్టిండు. ఇది 2018లో.
18లో 5,000 ఇచ్చిండు.
18లో 5,000 ఇచ్చిండు. 5,000 ఇస్తే ఆ 5,000 పట్టుకొని 5,000 అయిపోయేదాకా తిరిగిన. హాస్టల్ ఫీజు మా నాన్నే కట్టేటోడు.
ఓకే.
నన్నేం అడగకపోయేది వాళ్ళు. నానే కట్టేటోడు. మా నాన్న ఏం చేసేదంటే తర్వాత నాకు ఇక్కడ ఫుడ్ పడలే.
ఫుడ్ పడకపోతే నన్ను అక్కడి నుంచి మా నాన్న ట్రైన్‌కి ఫుడ్ తీసుకొనొచ్చి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్‌కొస్తే నేనెళ్ళి తినేసి మళ్ళీ ఇటొచ్చేటోడిని.
బాబా బాబా బాబా,
మా నాన్న అటు వెళ్ళిపోయేటోడు.
రోజు
వరంగల్ నుంచి.
ఆ! వరంగల్ నుంచి ఆ!
రోజు
వచ్చేటోడు. రోజు వచ్చేటోడు.
బా గ్రేట్ నే, మీ డాడీ చాలా గ్రేట్.
ఎంతమంది మీరు మొత్తం?
మేమిద్దరం అన్నదమ్ములం అన్న.
నువ్వు పెద్దోనివా?
నేను చిన్నోడిని, అన్నున్నాడు.
ఆయన ఏం చేస్తున్నాడు
అన్న ఇప్పుడు ఆర్ఎంపీ ప్రెజెంట్. ఆర్ఎంపీ డాక్టర్ విలేజ్‌లో.
అక్కడ ఊర్లో? పెళ్ళైంది ఆయనకు?
అయిందన్న. అయింది. ఇప్పుడు ఒక బాబు.
ఆయనకెంత ఏజ్?
అన్నకు 26, 27 ఉంటాయి అంతే.
ఓ, మీరంతా తొందరపడుతున్నారు బాగా.
<chuckles>
ఎప్పుడు పెళ్ళైంది ఆయనకు?
అంటే ఇంట్లో అమ్మ లేదు. అమ్మ నాకు 9 ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయింది. ఇక నానేందనంటే ఇంట్లో ఆడపిల్ల కావాలి కదా! అంటే పని చేసుకోవడానికి నేను, నానమ్మ,
అవును,
అది కరెక్ట్. మీ మీ అన్న విషయంలో కరెక్టు, నీ విషయంలో అడుగుతున్నాను.
అన్నకు పెళ్లి చేసిండు.
నీ విషయం గురించి ఆలోచిస్తూ అది ఆలోచించిన. సరే, ఇంకా తర్వాత
ఇంక తర్వాత ఇక నన్ను ఇట్లనే రోజొచ్చి ఫుడ్ ఇచ్చి పోయేటోడు. నేను ఇక్కడ రైల్వే స్టేషన్‌కెళ్ళి తినేసి వచ్చేటోడిని.
అట్లా ఎన్నాళ్ళు తిన్నావు?
అట్లా నెల అన్న.
అంటే నీకు ఉన్న హాస్టల్లో ఫుడ్ పడలేదు నీకు.
ఫుడ్ పడలేదు.
నాయన ఏం చేస్తాడు ఇంతకు?
నాయన ఆర్ఎంపీ.
అచ్చా, ఆయన కూడా ఆర్ఎంపీ.
నాయన ఆర్ఎంపీ డాక్టరే.
ఓకే.
రీసెంట్‌గానే చనిపోయిండు. ఒక 25 Days అయితుంది.
Okay okay okay.
ఎంత ఏజ్ అయింది?
50 అన్న, 50 ఉంటాయి.
ఎట్లా చచ్చిపోయినా?
నాన్నకి బ్లడ్ క్లాట్ అయింది బ్రెయిన్‌ల. బీపీ వల్ల. దానివల్ల పారాలిసిస్ హెడ్ అయిపోయింది.
బీపీ ఎందుకు వచ్చింది నీ వల్ల?
నా వల్ల కాదన్న. నార్మల్‌గా ఉంది నాన్నకి.
అచ్చా, నువ్వు హైదరాబాద్లో వెళ్ళి ఏమైనా పరిచయం చేస్తామని చెప్పి అనుకున్నాడు ఆయన?
దానివల్ల. ఏ లే లే లే. అదేం లేదు. ఇంక నాన్నకి ఇష్టమే. నాన్న మాట్లాడేటోడే.
అచ్చా.
ఆ!
నువ్వు హైదరాబాద్కి వచ్చినాక ఎవరి చేతిలో అయినా మోసపోయినావా?
మోసపోయినన్న.
ఎందుకంటే చేతులు డబ్బులు అంటే అరే నేను ఆడిపిస్తా ఈడిపిస్తా సినిమాలో పెట్టిస్తా అంటారు చాలామంది.
మోసపోయినా. నేను ఆ! ఆ! మోసపోయినా. మోసపోయినా. అట్లా హిమాయత్ నగర్‌లోనే మోసపోయినా. హిమాయత్ నగర్‌లోనే మన ఆహ్, ఆహ్, నేను అంటే అందరికి చెప్తాన్నా. అంటే వేరే వాళ్ళు అంటే నాలా వచ్చినోళ్ళు వేరే మోసపోకుండా.
కావాలి.
హిమాయత్ నగర్‌లో మన రాజేష్ తడకాల అని ఒకతను ఒక ఆఫీస్ పెట్టుకున్నాడు. ఆఫీస్ పెట్టుకుంటే ఆ ఆఫీస్‌ల ఏందంటే సినిమా ఛాన్సులు ఇస్తాం, మేము సీరియల్‌లో పెట్టిస్తాం, మేము చేపిస్తాం అనేసనంటే నిజంగానే ఒక ఆశ ఉంటది కదా!
అది
నా ఊరు నుంచెళ్ళి వచ్చినామని.
ఎవరికైనా ఉంటుంది కొత్త వాళ్ళకు.
ఆయన దగ్గరికెళ్ళిన తర్వాత ఒక డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్‌ల ఆయన లోపడుంటాడు. ఇగో ఇద్దరు బయటుంటారు. మన ఆధార్ కార్డ్ తీసుకొని అయన్నీ రాసి చేయాలి సార్ అది ఇది అనేసి కొద్దిగా బిల్డప్.
ఓకే, కొంచెం హంగామా చేస్తారు.
వాళ్ళు చేసిన తర్వాత ఫస్ట్ ఫీజు కట్టాలండి అది ఇది అన్న తర్వాత ఆయన లోపలికెళ్ళిన తర్వాత కొద్దిగా ఆయనే అప్పుడు ఆ అవార్డు నిజంగా వాళ్ళు ఇచ్చిల్లో తెలవదు, లేకపోతే వీళ్ళు కొనుక్కొని చేసుకొని పెట్టుకున్నారో తెలవదు కానీ అన్ని అవార్డులు ఉంటాయి వాళ్ళ రూమ్‌లల్ల.
ఓ ఓకే.
అయితే నేను వెళ్ళిన తర్వాత మాట్లాడినా, నీకు ఏ హీరో అంటే ఇష్టం అంటే నేను ఇట్లా పలానా హీరో అంటే ఇష్టం అండి అనేసి అన్న. అన్న తర్వాత ఒక డైలాగ్ చెప్పు, అంతా బాగుంది, నువ్వు మంచి యాక్టర్ అవుతావు, కాకపోతే నీకు కొద్దిగా ఇంకా యాక్టింగ్ అంటే ఏంటనేది తెలవాలి, మేము దాని గురించి ట్రైనింగ్ ఇస్తాం అనేసి అంటే అయ్యా తడకాల, తడకాల.
ఈ తడకాల ఆయన పేరు ఏమన్నా? తడకల.
రాజేష్ తడకాల అని ఇప్పటికి ఉన్నదనుకుంటా చాలా మంది.
చెప్పాలా విషయం, ఎందుకంటే అమాయకులు చాలా మంది వస్తారు ఏది సినిమాల మీద మోజుతోటి, ఇంట్రెస్ట్ తోటి.
ఆ! హ్మ్. అదే అన్న. హ్మ్. ఆ!
వాళ్ళని మోసం చేయాలి. ఇప్పుడు మీ నాయన కష్టపడి 5,000 ఇచ్చింది నీకు, అవునా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు సగం బాయ్, ఆడికి సగం ఇస్తే కదా నువ్వు వానికి.
5,000 కాదు. ఈళ్ళకొచ్చిన తర్వాత 30,000 పోయినాయి.
ఫీల్డ్లోకి రాకముందే.
ఈళ్ళు ఫీల్డ్‌లోకి రాకముందే ఈయన దగ్గరికొచ్చిన తర్వాత 30,000 పోయినాయి.
ఓ చూడే,
హ్మ్.
ఎట్లనంటే ఈయన దగ్గరికొచ్చిన తర్వాత
తడకాల దగ్గరికి నువ్వు తడకాల దగ్గర 30,000 పోయినా?
30, 30,000 పోయినాయి.
హ్మ్.
యాక్టింగ్ నేర్పిత్తా అని ఒక 15,000 చేస్తావనేసి, మేము నిన్ను నేర్పిస్తామనేసి ఒక 15,000 కట్టాలి.
అయితే నువ్వు యాక్టింగ్ నేర్చుకోవాలి, నువ్వు చాలా బాగా చేస్తావు, కొంచెం యాక్టింగ్ అని ఏమన్నాడు తర్వాత?
ఒక ఒక అంటే ఒక నెల రోజులు ట్రైనింగ్ ఉంటది. అది ఇది అని చెప్పిండు. చెప్పిన తర్వాత ఓకే అని మా నాన్న కట్టేసిండు.
హ్మ్.
ఇక నేను రోజు వెళ్ళడం, ఇక వాళ్ళు ఏదో ఒకటి చెప్పడం.
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అప్పుడు?
నేనున్నప్పుడు దాదాపు దగ్గర దగ్గర అలా 20 పైగున్నారు.
బా 20 మందిని మోసం చేసినట్టు మనడు.
హ్మ్.
హ్మ్.
20 పైగున్నారు. 20 మంది.
అచ్చా, నువ్వు ఎన్ని నెలల కోర్స్ అన్నాడు నీకు నేర్పించే?
నాకు ఎవరికైనా నెలే.
నెల రోజులు నేర్పించేస్తాడు.
నెల 30 పోయినాయి.
ఎవరికైనా నెలే.
అయితే మీ బ్యాచ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగుపడరా నీలాగా?
నెలకి ఎవరు పడలే. అంటే వాళ్ళది ఇప్పుడు నేనేం చేశానంటే ఇది ఇట్లా ఉంటది.
<laughs>
అది అట్లా చేసుకుంటేనే మనం ఇది ఇది కాదేమో అనేసి అర్థమైపోయి వేరే ఆడిషన్స్ కోసం నేను వెతకడం స్టార్ట్ చేసిన.
ఓకే.
హ్మ్.
ఎవరి ద్వారా?
టీవీలోనే. మన
హ్మ్.
ఓకే ఓకే.
అప్పుడు స్క్రోలింగ్‌లో మన ఈటీవీ వాళ్ళు మా ఇట్లా మల్లెమాల ఆడిషన్స్ జరుగుతున్నాయి అనేసి ఇచ్చిళ్ళు.
అవునవును.
ఇచ్చిన దాన్ని బట్టి నేను అడ్రస్ అవన్నీ రాసుకొని ఈడికొచ్చి నా ఫ్రెండ్ వేరే అబ్బాయి ప్రసాద్ అని ఉంటే మేమిద్దరం కలిసి రామానాయుడు స్టూడియోకెళ్ళి ఆడిషన్ ఇచ్చొచ్చినాం.
సక్సెస్ అయినావు
సెలెక్టెడ్.
హ్మ్. అలా సెలెక్ట్ అయ్యాను.
నువ్వు. ఇప్పుడు ఎప్పుడైనా కలిసినావు వెళ్ళి హిమాయత్నగర్లో తడక
ఇగ మళ్ళా కలవలేదు. నేను మళ్ళీ ఏమన్నాడంటే మళ్ళీ రా Praveen, నువ్వు రావాలి, నువ్వు మాట్లాడాలి, నువ్వు ఇందులో నుంచి ఒక మంచి పొజిషన్‌కెళ్ళావంటే నేనేమన్నానంటే, నేనెళ్తే ఇంకా నన్ను చూసి ఇంకా నలుగురొత్తరు.
ఇప్పటికీ?
నేను అక్కడికెళ్తే బాగోదు. తర్వాత వాడు మోసపోయినోడు అంటే నీకు నాకేదో సంబంధం ఉందనుకుంటాడు తర్వాత అనేసి నేను ఎళ్ళలే ఆళ్ళకి.